Hi hello friends, welcome to PK Vlogs. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను నా బ్లాక్ ప్యాంథర్ పైన అయితే, బ్లాక్ ప్యాంథర్ అంటే మీకు తెలియదు కదా, నా బైక్ని నేను ముద్దుగా బ్లాక్ ప్యాంథర్ అని పిలుస్తాను ఫ్రెండ్స్. ఈ బ్లాక్ ప్యాంథర్ మీద ఈరోజు అయితే Rapido Rides అయితే కొట్టబోతున్నాను. ఎలా ఉంటుంది ఏందనేది మీకు ఈ వీడియో రూపంలో చూపించబోతున్నాను. సరే మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇక మొదలెడదామా?
నేనైతే ఫస్ట్ రైడ్ కోసం అని చెప్పేసి మెయిన్ రోడ్ మీదకి వెళ్ళేసి రైడ్ యాక్సెప్ట్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. సరే అని చెప్పి మెయిన్ రోడ్ మీదకి అయితే వెళ్ళిపోతున్నాను. నా బైక్ మైలేజ్ వచ్చేసి 25 to 30 kilometers ఇస్తుంది ఫ్రెండ్స్. కానీ Rapidoలో ఎంత మిగులుతాయి ఏందనేది చూద్దాము. ఫస్ట్ రైడ్ అయితే వచ్చేసింది, యాక్సెప్ట్ అయితే చేసేసాను. పికప్ లొకేషన్ అయితే 2 కిలోమీటర్స్ వరకు ఉంది. సరే ఫస్ట్ రైడ్ కదా ఎందుకు క్యాన్సిల్ చేయడం అని చెప్పేసి పికప్ లొకేషన్కి వెళ్ళిపోదామని చెప్పేసి బైక్ని స్టార్ట్ చేసి పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోతున్నాను. బైక్ని అయితే 2 డేస్ బ్యాకే సర్వీస్ చేశాను ఫ్రెండ్స్. మస్తు స్పీడ్గా వచ్చేసాను పికప్ లొకేషన్కి. పికప్ లొకేషన్కి వచ్చి కస్టమర్కి అయితే కాల్ చేశాను ఫ్రెండ్స్. కస్టమర్తో చిన్న డిస్కషన్ అయింది. ఫస్ట్ రైడ్లోనే ఇలా జరుగుతుందని చెప్పి నేను అసలు అనుకోలేదు. అతను ఏం చేశాడంటే పికప్ లొకేషన్ దగ్గర డ్రాప్ లొకేషన్, డ్రాప్ లొకేషన్ దగ్గర పికప్ లొకేషన్ అయితే ఎంటర్ చేశారు. అలా దానివల్ల అతను డ్రాప్ లొకేషన్లో ఉన్నాడు, నేను పికప్ లొకేషన్కి వస్తే అక్కడ కాదు బ్రో ఇక్కడ అని చెప్పి చెప్పాడు. సారీ బ్రో, రైడ్ క్యాన్సిల్ చేసుకోండి కుదరదని చెప్పేసి నేను రైడ్ని అయితే క్యాన్సిల్ చేయించాను అతనితోటే. నెక్స్ట్ రైడ్ అయితే రెడీగా ఉన్నాను, ఎక్కడ పడుతుంది ఎక్కడికి వెళ్ళాలి ఏందని చెప్పి చూద్దాం అనుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, మేము అలా ఉంది నా రైడ్. గంగార్పణం అయిపోయింది నా ఫస్ట్ రైడ్. ఫస్ట్ రైడ్ అలా అవడంతో సెకండ్ రైడ్ వచ్చింది. సరే అని చెప్పేసి సెకండ్ రైడ్ అయితే యాక్సెప్ట్ చేశాను. అది 1.2 కిలోమీటర్స్ ఏముంది. సరే అని చెప్పేసి సెకండ్ రైడ్ పికప్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాను. సెకండ్ పికప్ పాయింట్కి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. సెకండ్ పికప్ పాయింట్లో మనకి వచ్చిన కస్టమర్ వచ్చేసి ఒక లేడీ. తనని కాలేజ్ దగ్గర డ్రాప్ చేయాలి అంట. సరే అది కూడా లొకేషన్ కూడా డ్రాపింగ్ లొకేషన్ కూడా దగ్గరే ఉంది మనకి, 2 కిలోమీటర్స్ ఉంది. సరే అని చెప్పేసి తన ఓటీపీ తీసుకున్నాను, ఓటీపీ ఎంటర్ చేసుకున్నాను. తను నా బైక్ ఎక్కేసింది. సరే అని చెప్పేసి యూటర్న్ చేసుకొని నేను డ్రాప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోతున్నాను. కానీ మనకైతే ముందుగా ఫిమేలా మేలా రైడ్ కస్టమర్ అని చెప్పేసి మనకు తెలియదు ఫ్రెండ్స్. ఒకసారి రైడ్ యాక్సెప్ట్ చేసినాకనే కస్టమరు మేలా ఫీమేలా అని చెప్పేసి తెలుస్తుంది. డే టైంలో అయితే రైడ్స్ బాగా పడుతున్నాయి ఫ్రెండ్స్, వెంట వెంటనే వచ్చేస్తున్నాయి రైడ్స్.
చాలా వరకు ర్యాపిడోలో చాలామంది ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు, కానీ అయినా కూడా ర్యాపిడో రైడ్స్ అయితే పడుతూనే ఉన్నాయి వెంట వెంటనే డే టైంలో అయితే. ఓకే, తననైతే డ్రాప్ చేశాను. డ్రాప్ చేసేసి పేమెంట్ కోసం అని చెప్పేసి క్యూఆర్ కోడ్ని అయితే జనరేట్ చేశాను. ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్ మనకైతే. ఫస్ట్ పేమెంట్ వచ్చేసి 40 రూపీస్, 2 కిలోమీటర్స్. 2 కిలోమీటర్స్ ఏమో డ్రాప్ లొకేషను, 2 కిలోమీటర్స్ ఏమో ఆమెను పిక్ చేసుకోవడానికి వచ్చిన లొకేషన్ అనమాట. మొత్తం కలిపి 4 కిలోమీటర్స్కి 40 రూపీస్, అంటే ఈచ్ 1 కిలోమీటర్కి వచ్చేసి 10 రూపీస్ పడుతుంది ఫ్రెండ్స్. సరే అని చెప్పేసి నెక్స్ట్ రైడ్ని అయితే యాక్సెప్ట్ చేశాను. నెక్స్ట్ రైడ్ వచ్చేసి మన దగ్గరలోనే 1.2 కిలోమీటర్స్ ఉంది. సరే అని చెప్పేసి నెక్స్ట్ రైడ్కి అయితే పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోతున్నాను. నెక్స్ట్ పికప్ లొకేషన్కి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇక్కడైతే ఒక అమ్మమ్మ గారు అయితే ఉన్నారు, ఆమె అని చెప్పేసి అనుకుంటున్నాను. సరే ఎందుకైనా కన్ఫర్మేషన్ అని చెప్పేసి కస్టమర్కి అయితే కాల్ చేశాను. ఫైనల్గా చూస్తే ఆ అమ్మమ్మ గారే కస్టమర్ అనమాట. నా బైక్ ఎక్కుతుందో లేదో అని చెప్పేసి కొంచెం భయపడ్డాను ఫ్రెండ్స్. ఎందుకంటే నా బైక్ బ్యాక్ సీట్ కొంచెం హైట్గా ఉంటుంది కదా, తను ఎక్కుతుందో లేదో అని చెప్పేసి కొంచెం భయంతో ఉంది. కానీ తను వచ్చేసి నార్మల్గానే అమ్మాయిల కంటే మంచిగా ఎక్కేసింది నా బైక్ని అయితే ఫ్రీగా. సరే అని చెప్పేసి ఓటీపీ ఎంటర్ చేసుకొని రైడ్ స్టార్ట్ చేశాను. తనది లొకేషన్ వచ్చేసి, అమ్మమ్మ గారి లొకేషన్ వచ్చేసి ఒక 3 కిలోమీటర్స్ ఏముంది. సరే అని చెప్పేసి స్టార్ట్ అయిపోయాము. డ్రాప్ లొకేషన్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. డ్రాప్ లొకేషన్లో అమ్మమ్మ గారిని అయితే దించేశాను. అమ్మమ్మ గారు అయితే ఆన్లైన్ పేమెంట్ చేశారు. సరే అని చెప్పేసి కొంచెం ముందుకు వెళ్ళిపోయి నెక్స్ట్ రైడ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. నెక్స్ట్ రైడ్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ రైడ్ లొకేషన్లోనే పికప్ లొకేషన్కి అయితే వచ్చేసాను. వీడియో మొత్తం చూపించలేదు ఫ్రెండ్స్, బాగా లెంత్ అయిపోతుంది వీడియో, అందుకని చెప్పేసి డైరెక్ట్ పికప్ లొకేషన్ అయితే చూపిస్తున్నాను మీకు. ఒక బ్రదర్ అయితే నడుచుకుంటూ వస్తున్నాడు, అతనే మన కస్టమర్ అనమాట. వచ్చాడు, కొంచెం మనోడు కొంచెం షాక్ అయినట్టుంది, ఎగ్జైట్ ఫీల్ తోటి ఓటీపీ అయితే చెప్పేశాడు. ఓటీపీ చెప్పేసి నా బైక్ని అయితే ఎక్కేశాడు. సరే అని చెప్పేసి అతను డ్రాప్ చేద్దామని చెప్పేసి వెళ్ళిపోతున్నాము. కొంచెం తనతో కొంచెం డిస్కషన్ జరిగింది ఫన్నీగా. ఏంటి బ్రో ఈ బైక్ మీద ర్యాపిడో అది ఇది అని చెప్పేసి కొంచెం మాట్లాడాడు. జస్ట్ ఫర్ ఫన్ బ్రో అని చెప్పేసి నేను కూడా సమాధానం ఇచ్చేసి ముందుకైతే వెళ్ళిపోతున్నాము. డ్రాప్ లొకేషన్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. డ్రాప్ లొకేషన్లో మనోడు దించేశాను. మనోడైతే క్యాష్ పేమెంట్ అయితే చేశాడనమాట. చేంజ్లో బ్రో 4 రూపీస్ అంటే నవ్వుతున్నాడు ఫ్రెండ్స్. సరే అని చెప్పేసి నా యూట్యూబ్ ఛానల్ని, నా బైక్ని నన్ను ఫోటో తీసుకున్నాడు బ్రదర్. తర్వాత సబ్స్క్రైబ్ కూడా అయ్యాడనమాట. చాలా thanks bro. ఇలా కొన్ని రైడ్స్ అయితే పడ్డాయి ఫ్రెండ్స్. మొత్తం 13 రైడ్స్ ఏం చేశాను అనుకుంటాను. ఆ రైడ్స్ అన్నీ మీకైతే చూపించలేకపోతున్నాను, వీడియో చాలా లెందీగా అవుతుంది, అందుకే రైడ్స్ అయితే చూపించలేకపోతున్నాను. నేను కొట్టిన రైడ్స్, నేను ఎన్ని కిలోమీటర్స్ తిరిగా అని చెప్పేసి నా మొబైల్లో ఉన్న ర్యాపిడో క్యాప్టెన్ అయితే ఓపెన్ చేశాను. 491 రూపీస్ అయితే వచ్చాయి నాకు ఈరోజు. ఎన్ని కిలోమీటర్స్? 36.6 kilometres friends.
అందులో నాకు వచ్చేసి 18 రూపీస్ పెనాల్టీ అయితే పడింది. ఇవి నేను కొట్టిన రైడ్స్ అయితే మొత్తం 13 రైడ్స్ అయితే ఏమో ఉన్నాయి. 18 రూపీస్ వరకు పెనాల్టీ పడింది ఫ్రెండ్స్ నాకైతే. మరి ఎందుకు పడింది అనేది నాకైతే ఐడియా లేదు. మీకు ఏమైనా తెలిస్తే కమెంట్ చేయండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వీడియో అయితే. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అయితే చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. Okay, bye.